అరే అరే, రైట్ రైట్.
తిరగేసేసాం.
తిరిగేసిన ప్రశ్న సక్రమంగా ఉండరు కాబట్టి ఇబ్బంది లేదు.
అది కరెక్టేలే, కానీ మనం చేయకూడదు కదా.
Flag salute. National anthem begin.
जनगणमनाधिनायक जय हे भारत भाग्य विधाता. पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उज्ज्वल जलधि तरंगा. तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता. जय हे जय हे जय हे जय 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 हे.
भारत माता की भारत माता की भारत माता की Salute down.
जय। जय। जय।
విశ్రమ్.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రాముఖ్యత అందరికీ తెలుసు. ఈరోజు మనందరం ఇలా సర్కిల్ ఆఫీస్లో ఈ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం మన గౌరవ సిఐ గారి ఆధ్వర్యంలో. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ఆ?
స్పీచ్ అక్కడే ఇస్తారు సార్. అక్కడ మళ్ళీ అక్కడ జెండా వందనం చేసి
ఇది మేము వద్దన్నాం ఏంది?
చదివి రాలేదు సార్.
ఇది వచ్చింది. ఓకే, రైట్, చెప్పేసి.
సిఐ గారు మాట్లాడి సార్, మీరు మాట్లాడండి.
ఓకే, రైట్.
సిఐ గారు మాట్లాడండి, ఇప్పుడు తీసుకో.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చింది. అయితే ఈ జనవరి 26న మన రాజ్యాంగాన్ని మనమే రాసుకొని మనకే అంకితం చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి పరిపాలన అనేది మనం చేసుకుంటూ ఉన్నాం. అందుకని దీన్ని రిపబ్లిక్ డే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకోటి, స్వాతంత్ర దినోత్సవం అంటే ఈ స్వాతంత్రం వచ్చేదానికి ఎందరో మహానుభావులు, మహాత్మా గాంధీ కానీ, లాలా లజపతి రాయ్ కానీ, బాలగంగాధర్ తిలక్ కానీ, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు వాళ్ళ ప్రాణాలని తృణప్రాయంగా అర్పించడం జరిగింది. వాళ్ళ యొక్క మహోన్నత త్యాగాల వల్లే మనం ఈరోజు మన జెండాని ఎగరేసుకోగలుగుతున్నాం. అందుకని వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఈ స్వాతంత్రం వచ్చేదానికి వాళ్ళ యొక్క జీవితాలను అర్పించారో వాళ్ళందరినీ పేరు పేరున స్మరించుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. Thank you.